గూడు. రచన సమ్మెట ఉమాదేవి. సంతోషికి విపరీతంగా ఆకలేస్తున్నది. రాత్రి నుండి మెతుకు ముట్టకుండా అట్లా పడి ఉన్న అత్తను చూస్తుంటే మనసు కరిగి నీరవుతున్నది. అత్త తినకుండా తానెలా తినాలి? ధైర్యం చేసి, అత్తమ్మా లేచి ఒక ముద్ద అన్నం తిను, అట్లా నా మీద కోపం అన్నం మీద చూపకు, ఇంటికి పెద్ద దిక్కువి, నువ్వే అట్లుంటే నేను నా పిల్లలు ఏమైపోవాలి? సంతోషి మళ్లీ బతిమలాడింది. అద్దెబిడ్డ, నన్ను గిట్ల బతిలాడకు. నా కొడుకు చచ్చిపోయినాడే నేను చచ్చుంటే ఎంత మంచిగుంటుండే. గియన్నీ చూడనీకే భగవంతుడు నన్ను ఇట్లా బతికిచ్చిండు. నా కాలు సెయ్యి పడిపోయినాడే నా పానం తీసుకుపోనుంటివి దేవుడా. చిన్న వయసప్పుడే మగడు చచ్చినా అవ్వగారింటికి పోకుంటా నా కోడలు నా కాడనే ఉంటాందని సంబరపడ్డా. పెద్ద కొడుకు నా కోసరం బొంబాయి వదిలిపెట్టి రాకున్నా ఈ ముసలికాలానికి కొడుకైనా కోడలైనా నువ్వే అనుకోని ఏం మురిసినా మురిసినా ఎంత నాటకమాడినవే. అత్తను నేను ఈడనే ఉన్నా. పెండ్లికెదిగిన ఆడబిడ్డున్నది, కడుపున పుట్టిన ఇద్దరు ఆడపిల్లలున్నారు. ఎవర్ని మరిగినవే కడుపు తెచ్చుకున్నావు? ఏమి తెలవని దాని తీరు ముచ్చోలే నా ముంగటే తిరుగుతున్నావు. అయ్యో అత్తమ్మా, నేను ఆగలేకపోతున్నానంటే ఏ అయ్యనన్నా బతిలాడి మారు మనవు చేసేదాన్ని కదా. గింత అన్యాయమేడనన్నున్నదా? ఇంటి పరువు గంగల కలిపినవు కదే. గుండెలు బాదుకుంటూ ఏడవసాగింది భూమవ్వ. ఈ తుఫాను ముందే ఊహించిందయినా తెలియని నిస్సహాయతతో సంతోషి తల ఒరిగింది. మౌనమే శరణ్యమైంది. అంతలో జడివానలా పెద్దాడపడుచు మంగ వచ్చింది. వస్తూ వస్తూ నలుగురు పెద్ద మనుషులను వెంట తెచ్చుకుంది. కాళ్లు వణుకుతున్నా తమాయించుకుని నిలబడింది. ఏందిది సంతోషి, మా అమ్మ మాకు భారం కాదు, వాళ్ళకు తిండి పెట్టే వంకతో నువ్వు తిరుగులు మరిగినవా అంటూ రంకెలు వేసింది. అయ్యో, ఏమన్నుంటే మాకు చెప్తే నీ బతుకొక దారి చేస్తాం గాని గిదేం పనులవ్వో అని ఒకరు. వాడెవడో చెప్తే ఇప్పటికైనా మాట్లాడదాం, గిట్ల గాలి తిరుగుడేనా పెళ్లి చేసుకునేదేమనున్నదా ఇంకొకరు అన్నారు. సంతోషి వంచిన తల ఎత్తలేదు, జవాబు చెప్పలేదు. చెంపలపై నీరు జారుతూనే ఉంది. చెప్పలేని నిస్సత్తువుతో కళ్ళు తిరుగుతున్నా తమాయించుకొని నించున్నది. ఏమి తెలవనట్టు ఎందుకా దొంగేడుపులు? ఏమన్నా సిగ్గున్నదా? అసలు తప్పు చేయకుండానన్నా ఉండాలే, చేసినాక కడపన్న దీపించుకోవాలి గాని జబర్దస్తుగా తిరుగుతాంది అని ఒకరి తర్వాత ఒకరు నోటికొచ్చినట్టు మాట్లాడారు. అమ్మా, నీ కోడలు మంచితనం మా బాగున్నది గాని ఇక మా ఇంటికి రా, మాతోనే ఉందువు గాని అన్నది మంగవ్వ. కొంగులో ముఖం దాచుకుని రోదించింది గాని భూమవ్వ కదల్లేదు. అలాగని కోడల్ని క్షమించలేదు. తాము విసిరిన శూలాలకు సంతోషి ముఖంలో చిమ్మిన కన్నీరు స్రవంతిగా మారాక అంతకంటే మరేం చేయలేక సనుక్కుంటూ నిష్క్రమించారు వాళ్లు.
నులక మంచంపై అమాయకంగా పడుకున్న పిల్లలిద్దరిని చూస్తుంటే గుండెలోని దుఃఖం గండి తెగి చెంపల గుండా గుండెపైకి పాకింది. అట్లా ఎంతసేపు ఏడ్చిందో. ఎత్తిపోతలతో తీరే దుఃఖం కాదది. ఊటబాయిలో ఊరే జల. ఏదో చెప్పాలని ఉన్నా ఎవరికీ ఏమీ చెప్పలేని నిర్వేదం ఆమెలో. ఓ పక్కన కూర్చుని భూమవ్వ రాగం తీస్తూనే ఉన్నది. సంతోషికి విపరీతంగా ఆకలి వేయసాగింది. కళ్ళు తిరుగుతున్నాయి. అంతకంతకీ ఆకలి పెరిగి ఇక నిలవలేకపోతున్నది. కించపడుతూనే కళ్ళు తుడుచుకుని లేచి కంచంలో అన్నం పెట్టుకుని తినసాగింది. కాసేపటికి భూమవ్వ పడుకోవడం చూసి నిట్టూర్చింది. పెద్దవాళ్లిద్దరప్పుడు ఇంత ఆకలేసిన జ్ఞాపకం లేదు. ఏమ్మాయో ఇప్పుడు విపరీతంగా ఆకలేస్తున్నది. సిగ్గుమరచి తినాల్సొస్తున్నది. ఆ సారు బాగా తిను సంతోషి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, పండంటి బిడ్డను గనాలి అంటూ ఎన్నో పండ్లు కొనిపిస్తున్నాడు. కాని పిల్లల ముందు వాళ్ళకి పెట్టకుండా తినాలంటే సిగ్గనిపిస్తుంది. తినకుండా ఉండాలంటే అమ్మో అట్లెట్లా, సారు ఊరుకోడు కదా ఆలోచిస్తూనే దిండేసుకొని నడుము వాల్చింది. కడుపులో బిడ్డ కదిలినట్లయి కన్నుల్లో నీరు గిర్రున తిరిగింది. చూరులో చేరిన పిచ్చుకలు కిచకిచమంటూ సవ్వడి చేస్తున్నాయి. చుట్టమెవరో వచ్చి పలకరించినట్టనిపించి అంత దుఃఖంలోనూ చివ్వున తలెత్తి చూసిందామె. ఎక్కడ నుండి తెస్తుందో చిటికలో ఎగిరెళ్లి ధాన్యం నోటగర్చుకొచ్చి ఓపికగా పిల్లలకు తినిపిస్తున్నది తల్లి పిచ్చుక. ఆ దృశ్యాన్ని అపురూపంగా చూస్తుంటుంది సంతోషి. ఈ మధ్య వాటిని గమనించడమే ఓ వ్యాపకమైపోయింది. మొదట్లో తన ఇంట చేరి రొదపెడుతున్న ఆ పిచ్చుకల ఉనికి తగని చిరాకు కలిగించేది సంతోషికి. అవి పుల్లా పీచు తెచ్చుకుంటూ గూడు కట్టుకోవడానికి ప్రయత్నిస్తున్న కొద్దీ ఇల్లంతా చెత్త తెచ్చిపోస్తున్నాయంటూ విసుగ్గా పీకేసేది. తన బాధలో తానుంటే ఈ కిచకిచలు తలనొప్పిగా అనిపించేవి. అప్పుడే పడుకున్న పిల్లలు నిద్రలేస్తారేమో అని చిరాకు పడేది. గూడు కోసం తెచ్చి పేర్చిన చెత్తంతా పారబోసి అలా పనిలో పడేదో లేదో మళ్లీ గుట్టలా తెచ్చిపడేసేవి. సంతోషి పంతంగా మళ్లీ అంతా ఎత్తి బయట పారేసి వచ్చేది. ఆశ్చర్యకరంగా తెల్లారేసరికల్లా మళ్లీ అవి గూడు కట్టుకునే ప్రయత్నంలోనే ఉండేవి. పది రోజులు తాను ఆ పుల్లా పీచులను పారబోయబోవటం, అవి మళ్లీ మళ్లీ గూడు కట్టడానికి శ్రమించడం చూసి భూమవ్వ, ఏంది సంతోషి గట్ల చేస్తావు? పిట్టలు పచ్చులు మనుషుల తీరు ఒక రెండు ఇండ్లున్నా సుత మళ్ళా బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టాలని చూడవు. పిల్లలను గాని సాకెటెందుకే గవి గూడు పెడతాయి. నువ్వు గట్ల తీసి పారేయకు. నీ ఇంట్లో గూడు కట్టుకొని దాని గుడ్లు పొదుక్కున్నంతట్లనే నీ మూటముల ఏం పోద్ది?
అత్త కసరగానే నిజమే కదా అనిపించింది. అదంతా గుర్తుకొచ్చి కళ్ళు తుడుచుకుంటూ వాటి వంక పరీక్షగా చూస్తూ ఆలోచనలో పడింది. ఇప్పుడా గువ్వే తన పిల్లలకి ధాన్యం తినిపిస్తున్నది. ఆ పిచ్చుకను చూస్తే తనను తాను చూసుకున్నట్టుంది సంతోషికి. లోపల బిడ్డ మరింతగా కదులుతున్నది. తన కడుపును గూడుగా చేసుకుని పెరుగుతున్న ఆ చిన్ని ప్రాణిపై అప్పుడే అనురాగం కలుగుతున్నది. తెలియని వింత అనుభూతికి గురై కడుపుపై చెయ్యి వేసి నిమురుకున్నది. బానయ్య గుర్తుకొచ్చి మళ్లీ కళ్ళు నిండాయి. జీవితం అంటే ఏమిటో ఇంకా తెలియకముందే అతనితో బంధం కలలా ముగిసిపోయింది. బాసటగా ఉంటానని పెళ్లాడిన బానయ్య బాధ్యత మరిచి విపరీతంగా తాగి తాగి అర్ధంతరంగా కన్నుమూశాడు. అకస్మాత్తుగా భవిష్యత్తు అంధకారంగా మారింది. అమ్మలేని పుట్టింట అడుగుపెట్టి తండ్రికి అన్నకు భారం కావాలనిపించలేదు. తాను చదివిన తొమ్మిదో తరగతి చదువు దేనికి పనికిరాలేదు. ఏడుపు తప్ప మరో దారి కనపడలేదామెకి. కోల్పోయిన తోడు గురించి ఆలోచించాలో జరుగుబాటు గురించి ఆలోచించాలో తెలియని అంతులేని దుఃఖంలో అయోమయంలో మునిగిపోయింది. ఆకలి దుఃఖించే సమయాన్ని కూడా ఇవ్వలేదు. తన మనసు మాటేమో కాని పిల్లల కడుపు బాధ కోసం కూలి పనులకు పరుగు పెట్టవలసి వచ్చింది. ఆ గువ్వపిట్టలా తాను పిల్లల కోసం రెక్కలు సాచి బతుకు పోరాటానికి సిద్ధమైంది. అత్త అమ్మలా అండగా నిలిచింది. ఆడపడుచు సంతోషికి మరో కూతురయ్యింది. ఒక సంవత్సరం పాటు అత్తాకోడళ్లు నానా తంటాలు పడి కూలినాలి చేసుకుంటూ అతి కష్టం మీద బతికీడ్చుకొచ్చారు. బానయ్య కర్మ కోసం ఇంటి మీద తెచ్చిన అప్పులు తీరనేలేదు. ఆడపడుచు యాదమ్మ తన వయస్సు గుర్తు చేస్తూ మూల చేరింది. సంతోషపడాలో దుఃఖపడాలో తెలియని అయోమయంలో ఉండగానే భూమవ్వకు పక్షవాతం కమ్మి మంచం పట్టింది. సంతోషి నెత్తిన పిడుగుపడ్డట్టయింది. అత్తకేమైనా అయితే తన పరిస్థితేమిటా అని వణికిపోయింది. ఆమెకెలా వైద్యం చేయించాలో అర్థం కాక కుమిలిపోయింది. అత్త అండగా ఉంటేనే తన బతుకు ఇలా ఉన్నది. ఆమె లేకపోతే తలుచుకుంటేనే భయంతో వణికిపోయింది. నీ పిల్లలను అన్నగారింట్లో ఇడిసిపెట్టు, నిన్ను మారుమనువు చేసుకుంటానని ఒకడు, నువ్వు అను నిన్ను రాలిలేక చూసుకుంటా, నీ దరిద్రమంతా తీరుస్తా అని ఒకడు, ఏంది నీ కండ్లకు నేను ఆంతలేనా, గంత పతివ్రతవా అని ఒకడు, ఎవరికీ చెప్పుకోలేక అందరినీ తప్పించుకుంటూ అత్త అండతో మొండిగా బతికీడుస్తున్నదామె. ఆమె లేకపోతే ఇంకేమన్నా ఉందా? ఏమైనా సరే అత్త బతకాలి అనుకుంటూ తాకట్టు పెట్టిన ఇంటి మీదే మరింత సొమ్ము వడ్డీకి తెచ్చి వైద్యం చేయించింది. ఆమె ప్రాణహాని లేకుండా బయటపడింది. కాని లేచి పనులు చేసుకునే పరిస్థితి కనుచూపు మేరలో కనిపించలేదు. రోజల్లా ఎంత కష్టపడ్డా తెచ్చిన కూలి డబ్బులు తిండికి అత్త మందులకు చాలడం లేదు. కనీస అవసరాలే తీరడం లేదు. ఇక పిల్లలను ఆడపడుచును మంచి చదువులు చదివించాలన్న తాపత్రయం అసలు తీరేలా కనిపించడం లేదు.
కనీసం కడుపు నిండా అన్నం ఎలా పెట్టగలనో అన్న దిగులు కమ్ముకుంది. ఏం చేయాలో పాలుపోలేదు. మూడు నెలలు ఎంత గడ్డుగా గడిచాయో తెలియదు. తల్లికి బాగుండలేదని తెలిసి బానయ్య అన్న వెంకన్న అతి కష్టం మీద బొంబాయి నుండి వచ్చి చూసెళ్లాడు. ఓ రెండు రోజులుండి రెండు వేలు చేతిలో పెట్టి వెళ్లలేక వెళ్లాడే తప్ప తల్లిని తీసుకెళ్లే ప్రయత్నం చేయలేదు. అతని ఆర్థిక పరిస్థితి అలాంటిది. కొడుకన్న హక్కుతో బావగారు తల్లిని తీసుకెళ్తే తాను దిక్కులేని దాన్నైపోతానని భయపడ్డ సంతోషి వెంకన్న తల్లిని తీసుకెళ్లనందుకు ఒకింత సంతోషపడింది. అతనిచ్చిన రెండు వేలను పదివేలుగా భావించినా రెండు రోజుల్లో అవి రెండు వందల్లా ఖర్చయిపోయాయి. గడ్డుకాలం మొదలై రోజులు భారంగా గడుస్తున్నాయి. అంతలో సంతోషి వదినకు ఆరోగ్యం బాగుండలేదన్న వార్త అందింది. తండ్రిని అన్నను కూడా చూసి చాలా కాలమైందని యాదమ్మకు వంద జాగ్రత్తలు చెప్పి బయలుదేరింది. రెండు రోజులుండి వద్దామనుకున్న సంతోషి వదినకు తోడుగా ఆసుపత్రిలో ఉండాల్సి వచ్చి నాలుగు రోజులైనా రాలేకపోయింది. అక్కడ చాలా కాలానికి కలిసిన దూరపు చుట్టం పార్వతక్కకు తన పరిస్థితినంతా చెప్పుకుని ఏడ్చుకున్నది. ఆమె మొదట కాస్త ఓదార్చి ఊరుకున్నది. కాని మరుసటి రోజు తనను వెతుక్కుంటూ వచ్చి ఒక ఉపాయం చెప్పింది. సంతోషికి అసలు విషయం అర్థం కావడానికే చాలాసేపు పట్టింది. అర్థమయ్యాక కాళ్ల కింద నుండి భూమి కదిలిపోతున్నట్టు వజవజ వణికిపోయింది. చాలే అక్క, ఇట్లాంటి పనులు నాతో కాదంటే కాదు అని తెగేసి చెప్పింది. ఎప్పుడెప్పుడు వచ్చి ఇంట్లో పడదామా అన్నట్టు ఇల్లు చేరి పిల్లలను దగ్గర తీసుకుని పడుకున్నది. ఎంత మర్చిపోదామనుకున్నా పదే పదే పార్వతి అన్న మాటలు గుర్తుకొచ్చి గుండెల్లో చలి పుట్టేది. అమ్మో, ఇంకేమైనా ఉందా అనుకొని తల విదిల్చుకుని మామూలు జీవితంలో పడిపోయింది. రోజులు అతి భారంగా గడుస్తున్నాయి. రోజురోజుకి భూమవ్వ మరింత నీరసించిపోసాగింది. ఇంటికి పెద్ద దిక్కును కాపాడుకోవాలి. తెచ్చుకుంటున్న కూలీ డబ్బులతో ఇంటి అవసరాలు తీరడం లేదు. పిల్లలు అర్ధాకలితో పడుకుంటున్నారు. పిల్లలను ఎలా బతికించుకోవాలో తెలియని అయోమయంలో ఉండగానే ఇల్లు తాకట్టు పెట్టుకున్న సేటు వచ్చి ఇచ్చిన గడువు దాటిపోయిందని, డబ్బులు కట్టి ఇల్లు విడిపించుకోమని, లేదంటే ఇల్లు జప్తు చేసుకుంటానని పెద్ద గొడవ పెట్టి వెళ్ళాడు. సంతోషి మనసు దుఃఖంతో పొంగిన సంద్రమైంది. తోడు లేకున్నా, తిన్నా తినకున్నా ఒక కప్పు కింద తమ మానప్రాణాలను కాపాడుతూ ఆ మట్టి గోడల గూడే తమను రక్షిస్తున్నది. అదే లేకపోతే ఇక ఎక్కడుండాలి? అంతే, సంతోషికి అకస్మాత్తుగా చాలా తెగింపు వచ్చేసింది. ఆ మర్నాడే సేటును కలిసి కొంత గడువు అడిగింది. అత్తకు ఆడపడుచుకు జాగ్రత్తలు చెప్పి అన్నగారి ఊరు బయలుదేరింది.
పార్వతిని కలిసి, నువ్వు చెప్పిన పనికి ఒప్పుకుంటున్నా, కాని నాకు మాత్రం వెంటనే ఎంతో కొంత డబ్బులు కావాలని తల వంచుకుని చెప్పింది. చెప్పిందే గాని చెంపలపై నీరు జలజలా రాలాయి. నువ్వేం బాధపడకు సంతోషి, ఈ మధ్య ఇట్లా చాలామంది చేస్తున్నారు, ఇది తప్పేం కాదు, కాకుంటే ఇసొంటివి మనోళ్ళెవ్వరికీ తెలియదు, వాళ్ళకి చెప్పి సమజ్జసుడే కష్టమైతది అంటూ ఎంతో మంది గురించి చెప్పి ధైర్యం చెప్పే ప్రయత్నం చేసింది. ముందు కళ్ళు తుడుచుకోమంది. డాక్టర్ను కలుద్దామంటూ బయలుదేరదీసింది. డాక్టర్ భార్గవి ఎన్నో విధాల సంతోషిని పరీక్షించి, ఎన్నో ప్రశ్నలు వేసి, ఎన్నో విషయాలు వివరించి ఓ జంటను పరిచయం చేసింది. తల వంచుకుని వాడు చెప్పిన మాటలు విని అడిగిన ప్రశ్నలకు జవాబులు చెప్పింది. తన సమ్మతిని తెలియజేసింది. వారం రోజులు ఎన్నో రకాల వైద్య పరీక్షలు చేయించుకున్నది. ఎన్నెన్నో కాగితాల మీద సంతకాలు చేసింది. డాక్టర్ సమక్షంలో వారిచ్చిన కొద్దిపాటి సొమ్మును తల వంచుకు తెచ్చుకున్నది. సేటుకు కొంత సొమ్ము కట్టి వచ్చి సొమ్మసిల్లినట్టు వాలిపోయింది. ప్రపంచంలో ఇలా కూడా జరుగుతాయన్నది ఆమె ఊహకు అందని విషయం అనుభవంలోకి వచ్చింది. మనస్సు పరిపరి విధాలుగా కలవరపడుతుండగా పదిహేను రోజులకొకసారి డాక్టర్ను కలిసింది. మూడో నెలలో నెల తప్పింది. నెలవు నిలిచింది. తల వంచుకుని వాళ్లకు కావలసిన కబురందించింది. కేశవరావు, దీపలు సంబరపడిపోయారు. సంతోషిని అపురూపంగా చూసుకోసాగారు. తన పరిస్థితి తనకే వింతగా ఉన్నది సంతోషికి. బిడ్డను ఇచ్చేయాలన్న ఆలోచన కొత్తగాను, భయంగాను, బెంగగాను ఉన్నది. లోకమంతా ఏమంటారో ముందే ఊహించి మొండికేసింది. నెలలు వస్తున్న కొద్దీ అన్నా వదినా ఇరుగు పొరుగు చూస్తున్న చూపులు, అంటున్న మాటలు భరించటం అలవాటు చేసుకుంటున్నది. అప్పుడప్పుడు కేశవరావు కారులో వచ్చి పండ్లు మందులు తెచ్చిచ్చి వెళ్లడం, తన ఆరోగ్యం గురించి వాళ్లంతా ఎంతో శ్రద్ధ వహించడం అంతా కొత్తగా ఉన్నది. ఊళ్ళో వాళ్లంతా బాగా డబ్బున్నవాడినే పట్టిందని చెవులు కొరుక్కోవడం కంటే పిల్లల ముందు, అత్త ముందు ఆ పండ్లు ఫలాలు తినటం, వారి ముందు పెరుగుతున్న కడుపుతో తిరగటం చాలా ఇబ్బందిగా ఉంది సంతోషికి. ఉన్నట్టుండి పిల్లలు అడిగారు, అమ్మా మాకు తమ్ముడో చెల్లెలో పుడతారంట కదా అని. చలిగాలి ముఖాన రివ్వున కొట్టినట్టయింది సంతోషికి. ఏం చెప్పాలి? అవునమ్మా పుడతారు చెప్పలేక చెప్పింది. అయితే మేం మంచిగా తమ్ముడితో ఆడుకుంటాం సంబరంగా అన్నారు పిల్లలు. లేదు తల్లి, తమ్ముడో చెల్లో పుట్టగానే డాక్టరమ్మకిచ్చేసేయాలి ఆవేదనగా చెప్పింది. ఎందుకమ్మా? ఛీ, ఆ డాక్టర్ అస్సలు మంచిది కాదు. ఎందుకంటే ఏం చెప్పాలి? కడుపులో పాప వలయాలు తిరుగుతున్నది, చేతికి తల తగులుతున్నది. ఆ తలపై చెయ్యేసి, నిన్ను కడుపులో మోస్తున్నా నేను నీకు అమ్మను కాను బిడ్డ, కాని నువ్వు మాత్రం మా అందర్నీ నిలబెట్టిన అమ్మ తల్లివి అనుకున్నది.
రోజులు గడుస్తున్న కొద్దీ పుట్టబోయే పాప గురించిన ఆలోచనలు ఎక్కువవుతున్నాయి. ఇంకా కళ్ళు తెరవని పాపాయి మీద మమకారం ఎక్కువవుతున్నది. పుట్టిన వెంటనే వాళ్ళకిచ్చేసేయాలన్న ఆలోచనకు పాపభీతి కలుగుతున్నది. ఇవ్వక తనకేం హక్కు ఉన్నదని మిన్నకుంటుంది. ఒప్పందం గుర్తుకొచ్చి నిగ్రహించుకుంటున్నది. ఇలాంటి విషయాలేవి తెలియని అత్తకు ఈ విషయాన్ని వివరించే ఓపిక సంతోషికిప్పుడు లేదు. వాళ్ళిచ్చే సొమ్ములతోనే తన ఇల్లు నిలిచింది. అత్త, ఆడబిడ్డ, పిల్లలకు కడుపు నిండా తిండి పెట్టగలుగుతున్నదని సంతోషంగా ఉన్నది. నెల నెలా వాళ్ళిస్తున్న డబ్బులు తనది అమ్మతనం కాదని అద్దె కడుపని గుర్తు చేస్తున్నది. బిడ్డను ఇచ్చేసేటప్పుడు తాను గుండెను రాయిగా చేసుకోవాలని ముందు నుంచే తనను తాను కఠినంగా మలుచుకుంటున్నది. పుట్టబోయే బిడ్డకు దీపే తల్లి, నేను కాదు మనసుకు నచ్చజెప్పుకున్నది. తమకు చెందే బిడ్డ కోసం సంతోషిని దగ్గరుండి చూసుకుంటామని వాళ్ళింట్లోనే ఉండమన్నారు. ఈ భారం మోస్తున్నదే నా బిడ్డల కోసం, వాళ్ళనొదిలి ఎక్కడికి రానయ్యా అన్నది. తనకు అందబోయే సొమ్ముతో బాకీలు తీరుతాయి, ఇల్లు నిలుస్తుంది, అత్త ఆరోగ్యం బాగుపడుతుంది అనుకుంటూ ఎంతో సంతోషంగా ఉందామని ప్రయత్నిస్తున్నా సంతోషి మనసు సంఘర్షిస్తూనే ఉన్నది. ఆమె ఆలోచన మారింది. ఇది డబ్బు కోసం మాత్రమే చేసిన పనే అయినా పుట్టబోయే బిడ్డలు తన వారు కారు అనడానికి మనసొప్పడం లేదు. తన గర్భాన పెంచి తానే జన్మనిస్తుందే, ప్రసవమంటే మరో జన్మ అంటారు. తాను మరణం అంచులకు వెళ్లి బిడ్డను కంటుందే. ఇప్పుడు ఈ బిడ్డ నీ బిడ్డ కాదు పొమ్మంటే వదులుకోవాల్సిందేగా. వదులుకోక ఉన్న బిడ్డల్నే పెంచలేక కష్టాలు పడుతుంటే ఇక ఈ బిడ్డను కూడా ఎట్లా పెంచుతా? ఒకవేళ కాన్పులో నేనే పోతే నా పిల్లలు అనాథలైపోతారు కదా. ఈ పనికి ఒప్పుకొని తప్పు చేశానా? ఆ ఊహకే వణికిపోయింది. రకరకాల ఆలోచనలతో ఉండుండి నిండుతున్న సంతోషి కళ్లను చూసి, ఓ ఆడదానిగా నీ బాధను అర్థం చేసుకోగలను సంతోషి. తల్లిని కాలేకపోయినా నాకు బిడ్డను కనేస్తున్నావు. దేవుడు నీకు మేలు చేస్తాడు. మనసు ప్రశాంతంగా ఉంచుకో సంతోషి. నీకు ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు వచ్చి చూద్దువుగాని ఎక్కువగా ఆలోచిస్తే బీపీ పెరిగితే కష్టం అంటూ ధైర్యం చెప్పింది దీప. నెల రోజులుగా పార్వతి సంతోషికి సాయంగా ఉంటున్నది. ఆ రోజు విశ్రాంతిగా పడుకొని పిట్టలను చూస్తున్నది. ఎక్కడి పిట్టలేవి? ఇక్కడ గూడు కట్టుకున్నాయి. ఆ తర్వాత ఎక్కడికో ఎగిరెళ్లిపోతాయి పొట్ట నిమురుకుంటూ అనుకున్నది. సంతోషికి పురిటి నొప్పులు ప్రారంభమైనాయి. పార్వతి కేశవరావుకి ఫోన్ చేసింది. ఎందుకో ఎంతకు ఫోన్ కలవడం లేదు. చేసేదేం లేక ఇరుగు పొరుగు సహాయంతో సంతోషిని ఆసుపత్రిలో చేర్చింది. పదే పదే కేశవరావుకి ఫోన్ చేస్తూనే ఉన్నది. కాని ఎంతకీ ఫోన్ కలవడం లేదు. నొప్పులు శరీరాన్ని బాధిస్తుంటే పేగు తెంచుకున్న బాధను సంతోషి మనసు అనుభవిస్తున్నది.
కొన్ని గంటలు తీవ్రంగా బాధపడ్డ సంతోషి పండంటి బిడ్డను కన్నది. నీరసంతో కళ్ళు మూసుకుపోతున్నా ఆత్రంగా బిడ్డవంక చూసుకున్నది. చేతికందని చందమామలా తోచాడు వాడు. ఆ బిడ్డ ఇక తన వద్ద ఎంతోసేపు ఉండడన్న భావనతో ఓపికనంతా కళ్లలో నింపుకుని మరింత కళ్ళు విప్పార్చుకుని మురిపమారా చూసుకుంటున్నది. అప్పుడే పూసిన గులాబీ మొగ్గలా ముద్దుగా ఉన్నాడా పాపడు. రెండు రోజులు గడిచినా కేశవరావు దంపతుల జాడ తెలియలేదు. డాక్టర్ భార్గవికి ఏం చేయాలో పాలుపోలేదు. సంతోషి మాత్రం మరో లోకంలో ఉంది. ప్రపంచంలో ఏం జరుగుతున్నదో తెలియని ఆ పాపడు మాత్రం సంతోషి ఒడి వెచ్చని గూడై హాయిగా ఆడుతున్నాడు. ఏ వాయిద్యమూ అనుకరించలేని సరికొత్త రాగాలను ఆ చిన్ని నోట వినిపిస్తున్నాడు. బిడ్డను అపురూపంగా చూసుకుంటూ పాలు పడుతుంటే ఆమె కన్నుల్లో నీరు జారుతున్నది. ఆ చిన్ని పెదవులు పాల చుక్కలను చప్పరిస్తుంటే నా మనస్సునే కాదు ఈ గుండెను కూడా ఎండబెట్టుకోవాలి కదా కొడుకా అని దుఃఖపడింది. ఏం చేసుడు దేవుడా, వాడు ఎప్పుడు రాగానే అప్పుడు బిడ్డను వాళ్ళకు అప్పచెప్పి నా జీవితంలోకి నేను మళ్ళీపోతా. అత్తమ్మా, ఇక నా డ్యూటీ అయిపోయింది. ఇంటిని నిలబెట్టినా, నిన్ను కాపాడుకున్నా, ఇక ఇంటికే వస్తున్నా. నేను ఎప్పటి సంతోషినే మనసులో తలపోస్తూ కళ్ళు తుడుచుకుంటున్నది. పదే పదే బిడ్డను గుండెలకు హత్తుకుంటున్నది. పేగే పంచిన నేను వీడిని పెంచలేనా? భగవంతుడా, నాకు ఈ బిడ్డను సాకేంత ప్రేమున్నా, ఈ రెక్కల్లో ఓపిక ఉన్నా అన్నమాటకు కట్టుబడాలి గదా. బిడ్డను మరింత పదిలంగా గుండెలు కదుముకున్నది. డాక్టర్ భార్గవికి ఆ దృశ్యం ఎంతో అపురూపంగా తోచింది. ఇరువురూ లాభపడ్డ ఇలాంటి ఎన్నో కేసులు చూసిన భార్గవి పిల్లల కోసం అంత పరితపించిన కేశవరావు దంపతులు ఎంతకు రాకపోవడంతో ఒకింత కలవరపడింది. సాయంత్రమైనా కేశవరావు జాడ తెలియకపోవడంతో ఆమె మనసు కీడు శంకించసాగింది. వాళ్ళకేమైనా ప్రమాదం జరిగితే సంతోషి పరిస్థితి ఏమిటా అని ఆందోళన చెందింది. ఊయలలో బాబుని పడుకోబెట్టి పైకి చెప్పలేని అలజడితో అదిరిపోతూ తల వంచుకుని కూర్చున్న సంతోషి ఏదో అలికిడై తలెత్తింది. ఎదురుగా నమ్మశక్యం కాని దృశ్యం. ఒక వంక తనకు కృతజ్ఞతలు చెబుతూ సంతోషంగా బిడ్డను ఎత్తుకొని ముద్దాడుతున్న కేశవరావు దంపతులు.
బండి మీనుంచి పడిపోయారు కాబోలు.
ఒంటి నిండా అక్కడక్కడా చిన్న చిన్న గాయాలు. అది కాదు, అంతకంటే అపురూపమైన దృశ్యానికి పులకించిపోయింది సంతోషి. యాదమ్మ సాయంతో కాళ్లేడ్చుకుంటూ తన వంకే నడిచి వస్తున్నది భూమవ్వ. సీతను తన వెంట తీసుకెళ్లడానికి వచ్చిన భూదేవిలా.